మన ఆంధ్రప్రదేశ్కు ఒకటి కాదు 3 రాజధానులని ప్రకటించాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కానీ ఒక తలకమాసిన ఎదవ ఇప్పుడు కొత్తగా ఆ 3 కాదు, హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా చేశారు కదా, ఆ ఉమ్మడి రాజధాని హైదరాబాద్ని కొనసాగించాలని నేను పార్లమెంట్లో మాట్లాడతాను అంటున్నాడు. చూడండి, 10 సంవత్సరాలు అయిపోయింది, రేపు జూన్కి అది కంప్లీట్ అవుతుంది రాజ్యాంగం ప్రకారం. తర్వాత మనకి ఏమీ హక్కులు రావు. ఈ జూన్ లోపల మనకు ఏమాత్రం అవకాశం ఉన్నా తెలంగాణ గవర్నమెంట్ నుంచి మనకు రావాల్సినవి రాబట్టుకోవాలి. ఒక్కడు కూడా రాబట్టుకోలేదు. లక్షల కోట్లు ఆస్తులు ఉన్నాయని మనకు అక్కడ తెలుగు ప్రజలారా గమనించండి, లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి తెలంగాణలో. అందులో నుంచి మనకు రావాల్సిన స్థిరాస్తులు, డబ్బులు, నీటి వాటాల గురించి ఎప్పుడు ఏమాత్రం కూడా ఈ 5 సంవత్సరాల్లో మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు హైదరాబాద్ రాజధాని అంటున్నాడు ఈ తలకమాసిన వైవి సుబ్బారెడ్డి అండి. ఈ వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు కొత్తగా రాజ్యసభకు నామినేషన్ వేశాడు, రాజ్యసభ మెంబర్ కాబోతున్నాడు. మొన్నటిదాకా 5 సంవత్సరాలు ఎంత టర్మ్ ఉంటుంది టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్గా ఉండి తిరుమల శ్రీవారిని, తిరుమలని భ్రష్టు పట్టించిన నిష్ఠ దరిద్రుడు ఎవడంటే ఈ వైవి సుబ్బారెడ్డి. ఇటువంటి వ్యక్తులు, ఈ తలకమాసిన వ్యక్తులు ఉండబట్టే వైసీపీ ప్రభుత్వం ఇంత దరిద్రంగా, నికృష్టంగా పరిపాలించిందండి. ఒక రాజధాని కోసం మనకు ఆంధ్రప్రదేశ్కి లేదు, 10 సంవత్సరాలు అయిపోయింది విడిపోయి. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏం చేశాడు, ముఖ్యమంత్రి ఏం చేశాడు అంటే ఏమీ లేదు. పైగా ఇటువంటి పనికిమాలిన వాళ్ళ చేత పనికిమాలిన మాటలు మాట్లాడించి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తే ఇప్పుడు హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళగలడైనా? మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని నాన్ లోకల్ ఇలా హైదరాబాద్లో ఉంటారు, ఎప్పుడో వస్తారో చుట్టూ చూపు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పిన ఈ యొక్క వైసీపీ నాయకులు ఇప్పుడు హైదరాబాద్ రాజధాని కావాలంటున్నారు కదా. మరి హైదరాబాద్ రాజధాని అయితే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు లోకల్ అయిపోతారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమవుతాడు? వాళ్ళే చెప్పాలి ఏమవుతాడు. మరి నేను ఒక్కటే కోరుతున్న తెలుగు గారు, మీరు గమనించండి, మన రాష్ట్రానికి రావాల్సిన లక్షలాది రూపాయల డబ్బులు, స్థిరాస్తులు, వాటి విలువ, నీటి వాటాల గురించి తేల్చుకోలేని ఇటువంటి ఫ్యాక్షనిస్టులు ముఖ్యమంత్రిగా ఉంటే ఎలాగ ఉంటుంది? కనుక ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాబోయే ఎన్నికల్లో ఉత్తములైన వారిని ఎన్నుకొని ముఖ్యంగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని నమ్మండి అని నమ్మమని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఇటువంటి వైవి సుబ్బారెడ్డిలు మరి ఎలా వాళ్ళకి చదువు ఉందో చదువులేదో తెలియదు కానీ నాకు ఇటువంటి భ్రష్టుల్ని టీటీడీ చైర్మన్ గాను రాజ్యసభ మెంబర్లు గాను పంపించి మరి ఆ జగన్మోహన్ రెడ్డి ఏమి సాధిస్తాడో తెలియదు నాకు. ఈయన పార్లమెంట్లోకి వెళ్ళి ఏం మాట్లాడో తెలియదు నాకు. హైదరాబాద్ రాజధాని కావాలన్న వ్యక్తిని నేను ఏమనాలో మీరేమనాలో నిర్ణయించుకోమని తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. ఇంకోసారి మళ్ళీ కలుసుకుంటా అండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.